Welcome to Praja TV Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
చాలా కాలంగా ఇక్కడ వజ్రాలు దొరుకుతున్నాయని చాలామంది ప్రజలు జిల్లా నలుమూలల నుంచి ఈ ప్రాంతానికి వస్తున్నారు. ఇక్కడ వారికి ఏదో వజ్రాలు దొరుకుతున్నాయి, కొన్ని ఫేక్ వీడియోలు లేకపోతే వాట్సాప్లలో చూసి మోసపోతున్నారని మరి డిపార్ట్మెంటు సిరివెళ్ల ఎస్ఐ గారు కూడా చెప్పడం జరిగింది. మరి ఇది నిజమెంతో అబద్ధమెంతో అన్న విషయంలో ప్రజా టీవీ ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ప్రజా టీవీతో ప్రజలు మాట్లాడే మాటను ఈరోజు మనం తెలుసుకుందాం. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఏఎస్ఐ గారు అలాగే కానిస్టేబుల్ గారు చాలామంది కూడా ఇక్కడ ప్రజలను కొంత వాళ్ళకు చెబుతున్నారు, ఈ ఫేస్బుక్ నమ్మొద్దని చెప్తున్నారు. అనవసరంగా అనేక ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తూ అనేకమైనటువంటి కష్ట నష్టాలకు మీరు గురి కావద్దని ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ శాఖ వారు కూడా మనకు చెప్తున్నారు. వారు ఎంత ప్రయత్నం చేసినా వచ్చే వాళ్ళైతే వస్తున్నారు. అయితే ఇది కఠినంగా మీరు రావద్దని చెప్పేసి మొన్నటి దినమున సిరివెళ్ల ఎస్ఐ గారు పీరయ్య సార్ కూడా హెచ్చరించారు. అనేక మంది రావద్దని చెప్తున్నారు. కాబట్టి ప్రజలు ఇప్పటికైనా నిజం గుర్తెరిగి ఇలాంటి ఫేక్ న్యూస్ను మీరు ఎంత మాత్రం నమ్మకుండా ఈ ప్రాంతానికి వచ్చే వాళ్ళకు కూడా మీ వంతు సాయంగా అక్కడ ఏమీ లేదు, ఇదంతా ఫేక్ న్యూస్ అని మీరు చెప్పని మరి ప్రజా టీవీ తరఫున మేము కూడా నుంచి ఇక్కడికి ఏం దొరుకుతున్నాయని చెప్పి ఇక్కడ వజ్రాలు దొరుకుతున్నాయని ఎంతమందికి దొరికినాయి నీకు తెలియదు.
తెలియదు స్వామి.
అయినా మీరు వచ్చారు మదనపల్లి నుంచి.
నిన్నే వచ్చింది.
ఎంత ఖర్చు పెట్టింది ఇక్కడ?
1200.
1200 ఖర్చు. అందులో మీరు కొంచెం ఆరోగ్యం కూడా లేదు, సరిగా లేదు. మీ వెంబడి ఎవరైనా వచ్చారా? మీరే వచ్చారా?
లేదు స్వామి, నేను ఒకడే.
నువ్వు ఒక్కనే వచ్చావు. ఒకవేళ ఏదన్నా జరిగితే ఎలా?
స్వామి, ఎవరు దిక్కుందా?
ఈ అటవీ ప్రాంతాల్లో ఏదన్నా మీరు కొంచెం బాగలేని వ్యక్తులు ఎట్లా ఏమైనా దొరికినాయా మీకు?
ఏం కనుక్కొని చేద్దారు. ఏం దొరకలేదు స్వామి.
ఓకే ఓకే అమ్మా,
అడుగు.
మీరు ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు? ఎన్ని రోజుల నుంచి?
ఏమ్మా, ఓకేనా? మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీ పేరు?
కాశీపురం గ్రామం, అవుకు మండలం.
అవుకు మండలం. ఇక్కడ ఏం రోజు ఉన్నారు?
ఈ రోజే వచ్చినాయి ఒక గంట అయింది అంతే.
ఈ రోజు వచ్చారు, ఒక గంట వచ్చినారు. ఎంత ఖర్చు అయింది మీకు?
మాకు ఏం రాలే.
ఖర్చు ఎంత అయింది మీకు రావడానికి?
మాకు ఏం రాలే, bus free bus.
Free bus అని వస్తున్నారు. అంటే ఫ్రీ బస్సు లేకపోతే రారు ఇక్కడ.
ఇంకా రామ్ రామ్, మేము పనులు పెట్టి ఎందుకు వచ్చాము?
అంటే గవర్నమెంట్ ఫ్రీ బస్ వేసింది, పోయి రావడానికి బాగా అనుకూలంగా ఉంది.
ఫ్రీ బస్ వేసింది. అది కాక వర్షాలు పట్టుకున్నాయి, పనులు లేవు, ఏం లేవు.
వర్షాలు పట్టుకున్నాయి, పనులు లేవు కదా.
అందుకు వచ్చినాం.
రైతులకు బొత్తిగా ఇప్పుడు పనులు లేవు, పూర ఇబ్బంది.
పూర ఇబ్బంది అయింది.
మీరు రైతు కూలీలు, అంటే రైతు కూలీలకు ఇప్పుడు పనులు లేవు, పనులు లేవు, వర్షాలు పడి పంట నాశనం అయింది.
పనులు లేవు, వర్షాలు ఫ్రీగా ఉన్నాం.
ఫ్రీగా ఉన్నారు కాబట్టి, ఫ్రీగా ఉన్నారు కాబట్టి ఫ్రీ బస్ ఉంది కాబట్టి వచ్చినారు.
ఏం పనులు లేవు, అస్సలు లేవు. ఫ్రీ బస్ వచ్చేసినాం అట్లా.
మరి ఇప్పుడు ఏం చేస్తారు? ఇక్కడ ఏదైనా దొరికితే జనాలు జున్నీకి వచ్చినారు.
జనాభా జున్నికన్నా పోదామని వచ్చినాం అంతే. ఇంకా. జనాలు జున్నీకి.
సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీరు?
కాశీపురం సార్, కాశీపురం, అవుకు మండలం.
అవుకు మండలం.
ఈ ఓట్లు ఈటీవీ ఛానల్లో పెట్టి దానిలో సెల్లులలో చూసి ఇక్కడ ఏం దొరుకుతాయని ఆశతో ఇక్కడ పనులు లెక్కలు ఇచ్చినాం.
అంటే మీది ఎక్కడ?
కాశీపురం.
మీది కాశీపురం.
మాది కాశీపురం.
అన్న, మీది కాశీపురమేనా? మీది గిద్దలూరు. ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు ఇక్కడికి?
నేను వారమే రావచ్చు.
వారం. ఏమన్నా దొరికినాయా?
నాకు దొరకలే, చాలా మందికి దొరికినాయి.
చాలా మందికి దొరికాయి ఇక్కడ.
నిన్న బెస్సర్పేట ఆమెకు 70 లక్షలు దొరికింది. చాలా మందికి దొరికినాయి. దొరికితే వాళ్ళని తీసుకొని పోతున్నారు, దొరకని వాళ్ళని చూస్తున్నాం.
అంటే దొరుకుతున్నాయి ఆల్రెడీ.
ఆల్రెడీ దొరుకుతున్నాయి, దొరకలేదనేది ఏం లేదు, దొరుకుతూనే ఉన్నాయి.
లేదు, అయితే కొంతమంది ఫేక్ న్యూస్ ఇది నమ్మొద్దు అని చెప్తున్నారు.
ఫేక్ న్యూస్ అని చెప్పి దానికి అనవసరమైన మాటలు మేము రోజు చూస్తున్నాం కదా, వారం నుంచి ప్రతిరోజు దొరుకుతూనే ఉన్నాయి.
ఖచ్చితంగా అయితే దొరుకుతున్నాయి.
దొరుకుతున్నాయి.
ఇక్కడైతే వజ్రాలు ఉన్నాయి, దొరుకుతున్నాయి.
కోటి రూపాయలు రాయి కూడా దొరికారు.
కోటి రూపాయల రాయి కూడా దొరికింది. పోలీస్ డిపార్ట్మెంట్ వారు వచ్చి కొన్ని హెచ్చరికలు చేశారు, ఇది ఫేక్ న్యూస్, దీన్ని నమ్మొద్దు, మీరు ఎవరు రావద్దు అని చెప్పారు. మరి దాని మీద మీ అభిప్రాయం?
ఎందుకు చేశారంటే చిన్న చిన్న పిల్లలు ఆడుకొని వచ్చారు. ఆ పిల్లలను చూసుకోలేరు కదా, వజ్రాల పిల్లలు పోయి వజ్రాలు ఆడతారని వాళ్ళు పోలీసు అది.
అవును, టీవీ నవంబర్ 7. ఇక్కడ కొంతమందిని మనం ప్రశ్నించినప్పుడు ఈ సర్వనరసింహులు టెంపుల్ యొక్క పరిసర ప్రాంతాల్లో వజ్రాలు దొరుకుతున్నాయనేటువంటి ఒక విషయము నలుదిశలా వ్యాపించింది. అయితే ఇక్కడ కొంతమంది కొన్ని విధాలుగా, ఇంకొంతమంది కొన్ని విధాలుగా చెప్తున్నారు. అయితే ముఖ్యంగా ఇది ఫేక్ న్యూస్ అనేటువంటి విషయాన్ని మరి ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు దాన్ని ప్రచురించారు. మీరు రావద్దన్నటువంటి ఒక విషయాన్ని వారు చెప్పడం జరిగింది. అయితే కొంతమంది ఇక్కడకు వచ్చినటువంటి వ్యక్తులు చెప్తున్నారు, ఈ ఫేక్ న్యూస్ ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు మరి వారి వ్యాపారం కోసం ఒక ఫేక్ న్యూస్ను చేశారని కొంతమంది చెప్తున్నారు. అలా కాదు.
అవన్నీ ఉత్తమరలే.
దొరకలే. వచ్చినా అంతా వజ్రాలు వేస్తాండ్రు వేస్తాండ్రు వస్తే మేము ఆశ పెట్టుకొని మేము ఈ రోజు వచ్చినాము.
దొరుకుతున్నాయి ఇక్కడ అని చెప్తున్నారు కదా, మరి మీకు ఏమన్నా ఎవరన్నా చూసారా?
చూడలే మేము.
వజ్రాలను చూడలే మీరు.
చూడలే. దొరుకుతున్నాయంటారా, ఎట్లుంటుంది కానీ తెలియదు. వాళ్ళకు దొరికింది వీళ్ళకి దొరికింది అంటుంటారు తప్ప అది ఎట్లుండేది కానీ తెలియదు. కాకపోతే ఇంకా ప్రయత్నించాను కానీ దొరుకుతుంది అనేది కాబట్టి ఎత్తనాతనం అంతే.
అన్న, మీరు ఎక్కడ నుంచి వచ్చారు? మీ పేరేంటి?
అన్న మాది కడప జిల్లా లింగాడపల్లి గ్రామం. నా పేరు తేజ.
ఇక్కడ వజ్రాలు దొరుకుతున్నాయని ఎవరు చెప్పారు?
అంతా ప్రజలందరూ అనుకుంటారు అంటే దొరుకుతాయని చెప్పాను. ఈయనకు ఒక అబ్బాయి కూడా చిక్కి వాళ్ళ మామకు చిక్కింది, 25 లక్షలు ఇస్తా అంటే ఇక్కడ చెక్ చేసి అంటే బయటికి చెక్ చేసుకుంటానే వెళ్ళిపోయాడు.
ఇక్కడ 20 లక్షలు ఇస్తామన్నారు.
20 లక్షలు ఇస్తాను చెక్ చేసి
అంటే ఇక్కడ వజ్రాలు అంటే వజ్రమా కాదా అని చెక్కింగ్ చేసే వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు.
చెకింగ్ ఉంది, ఇక్కడే ఉంది. పాయింట్లు బట్టి డబ్బులు ఇస్తారు నా. అది 5 పాయింట్ నుంచి ఎక్కువ పోయినా పోతుంది చూడు, అక్కడి నుంచి అంటే అమౌంట్ అనేది మొదలవుతుంది. 10 పాయింట్ కన్నా ఎక్కువ వస్తే అంటే లక్షల్లో అట్లా పలకడం అలా జరుగుతుంది. ఉండయని వాస్తవేనా, కాకపోతే అందరు చిక్కుతున్నది అబద్ధం.
మరి కొంతమంది అబద్ధం అని చెప్తున్నారు, డిపార్ట్మెంట్ కూడా ఇక్కడికి రావద్దు, మీకు ప్రాణాపాయ స్థితి ఉంది అని చెప్తున్నారు.
అవునా, అంటే చిక్కే వాళ్ళకి అదృష్టం ఉన్న వాళ్ళకి చిక్కుతుంది, మిగతా వాళ్ళందరికీ నార్మల్ చిక్కదు అన్న.
మరి ఇప్పుడు దొరుకుతుందన్న ఆలోచనతోనే ఉన్నారైతే ప్రజలందరూ కూడా.
దొరుకుతున్న ఆలోచన.
అయితే నలుమూలల నుంచి వస్తున్నారు, Prakasam district, Kurnool district, Nandyal district, Kadapa district నుంచి వస్తున్నారు, వేరే స్టేట్ నుంచి కూడా వస్తున్నారు.
అవును, వేరే స్టేట్ నుంచి వస్తున్నా, వేరే స్టేట్ నుంచి వస్తున్నారు. నాకు కన్నా హైదరాబాద్ నుంచి ఆడ నుంచి వచ్చిన దూరం, ఇక్కడ ఏమైనా రూములు ఉన్నాయని అడిగాడు. అలా
స్టేట్ నుంచి వచ్చి ఇక్కడే రూమ్ తీసుకొని ఈ వజ్రాల కోసం ఇక్కడే మకాం వేసి వెతుకుతున్నారు.
ఇక్కడే. అవునవును, ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఉంది కదా, అక్కడ ఉంటున్నారు కొందరు. అంటే నైట్ వెళ్ళడానికి దూరం కదా, అందుకని ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉంది, అక్కడ స్టే చేస్తాను.
కొందరు. మరి వజ్రాల విషయమై దొరుకుతున్నాయనేది వాస్తవమని చెబుతున్నారు. కడప ప్రాంతం నుంచి వచ్చారు. అలాగే జిల్లా నలుమూలల నుంచే కాక అదర్ స్టేట్ నుంచి కూడా ఈ ప్రాంతానికి వస్తున్నారు. మరి ప్రజ పరీక్ష చేస్తున్నటువంటి వ్యక్తులతో మనం మాట్లాడదాం, ఇది నిజమెంతో అబద్ధమెంతో. అన్నా చెప్పన్నా,
నా పేరు హుసేన్ అండి.
ఇక్కడ వజ్రాలు దొరుకుతున్నాయి అనేది చాలామంది అపోహపడుతున్నారా, లేకపోతే ఇది నిజమా?
ఇక్కడ వాస్తవంగా అయితే వజ్రాలంటూ ఏం దొరకడం లేదు. ఇదంతా సోషల్ మీడియా, ఒక ఇన్స్టాగ్రాము, ఒక ఫేస్బుక్, ఒక యూట్యూబరు, సోషల్ మీడియా వాళ్ళు హల్చల్ చేసిన విధంగానే జరుగుతుంది. వాస్తవంగా చెప్పాలంటే ఒక రాయి కూడా ఎవరికి దొరకడం లేదు. మేము కూడా ఒక మిషన్ కూడా తీసుకొచ్చి చెక్ చేశాము. ఎక్కడ చెక్ చేసినా కూడా 3 పాయింట్లు 5 పాయింట్లు అవి చూపిస్తున్నాయి తప్ప ఎవరికి కూడా డైమండ్ అనేది విధంగా అయితే నాకైతే ఎవరు కనపడలేదు. నేను కూడా చెక్ చేశాను, నేను కూడా చూశాను ఆ మిషన్తో కూడా. ఇంతవరకు అయితే ఎవరికి ఏమీ దొరకలేదు. ఇవన్నీ పుకార్లని అయితే చెప్తున్నాను. నాది ఇక్కడే లోకలు, నా పేరు హుసేను, నేను కార్ డ్రైవర్ని. ఇక్కడైతే వజ్రాలంటూ ఏం దొరకడం లేదు. గతంలో మేము చిన్నగా ఉన్నప్పుడైతే దొరికాయి, నరసింహస్వామి టెంపుల్ దగ్గర దొరికాయి. కానీ ఇప్పుడైతే ఏమీ దొరకడం లేదు. ఇదంతా ఒక సోషల్ మీడియా తర్వాత వచ్చేసి ఫ్రీ బస్సు ఎఫెక్ట్గా చాలా కనిపిస్తుంది. ఎక్కడెక్కడి నుంచో నలుమూల జిల్లాల నుంచి ఎక్కడి నుంచో చిన్న పిల్లల్ని పిలుచుకొస్తున్నారు. స్కూల్కు పిల్లలను కూడా డుమ్మా కొట్టించేసి కూడా తీసుకొచ్చే పరిస్థితి జరుగుతుంది. మహానంది పోలీస్ వాళ్ళు, తర్వాత సిరివెళ్ల పోలీస్ వారు కూడా కొన్ని వెహికల్స్కు ఫైన్లు వేయడం కూడా జరుగుతుంది. అలాగే వచ్చిన వాళ్ళకు కూడా వాళ్ళు కూడా పోలీస్ వారు కూడా అందరినీ పంపమని చెప్తున్నారు. కానీ ఎవరైతే వెళ్ళడం లేదు. ఈరోజు 100 మంది వెళ్తే రేపు 200 మంది కూడా వస్తున్నారు. కాబట్టి అందరు జనాలు చిన్న పిల్లలు తీసుకొస్తున్నారు. గుంతలు ఉన్నాయి. ఒక రీసెంట్గా ఒక చాలా రోజుల కిందట ఒక అబ్బాయి కూడా నీళ్ళలో పడి చనిపోవడం కూడా జరిగింది. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఇక్కడికి వజ్రాలు అయితే దొరకడం లేదు, ఎవరు రావద్దని నా మనవి.
ఇది వచ్చేసి డైమండ్ సెలెక్టర్ మిషన్. ఇది ఈ మిషన్తో కూడా పరీక్ష చేస్తున్నా కూడా ఇందులో ఏం లేదనేది తెలియజేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి రాళ్ళ విషయం కూడా మనం చూస్తున్నాము. ఇందులో ఒకటి కూడా పని చేయట్లేదు. అంటే ఇదంతా ఫేక్ న్యూస్ అని మనకు వెల్లడవుతుంది. మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను కొంతమంది యూట్యూబ్ ద్వారా లేకపోతే సోషల్ మీడియా ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా రెచ్చగొట్టేటువంటి అనేక మందిని ఇలా మోసం చేస్తున్నారని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు వాపోతున్నారు. ఈ యొక్క మిషన్తో చెక్ చేస్తున్నా కూడా కనీసము 2.5 పాయింట్ కూడా రావట్లేదు. అయితే ఇదంతా ఫేక్ అని చెప్పేసినటువంటి విధానము ఇప్పటికే తేటతెల్లమవుతుంది. కాబట్టి ప్రజలు ఇప్పుడు కూడా మరి ఈ యొక్క ఫేక్ న్యూస్ను నమ్మి దూర ప్రాంతాల నుంచి మీరు రావద్దని, అలాగనే ఫ్రీ బస్సు ఎఫెక్ట్ కూడా ప్రజలపైన చాలా పని చేస్తుంది అన్నట్లు కూడా ఇక్కడ చెబుతున్నారు. కాబట్టి ఈ విషయాన్ని ప్రజలు కూడా గుర్తించి ఇక్కడికి రావద్దని ప్రజలు భావిస్తున్నారు. ప్రజా టీవీ తరపున మాట్లాడుతూ ఇక్కడ మన మధ్య ఉన్నటువంటి వ్యక్తి కూడా ఇదే విషయాన్ని తెలియజేస్తున్నా. అన్న, చివరిగా చెప్పండి మీరు.
ఇటు ఇవ్వండి అమ్మా, ఇట్లా ఇవ్వండి అన్న. ఇది వచ్చేసి డైమండ్ సెలెక్టర్ అంటాం దీన్ని. ఈ డైమండ్ సెలెక్టర్ అనేది ఆ స్టోన్స్ను చెక్ చేసినప్పుడు మినిమం 8 or 10 12 points రావాలి. కానీ అట్లా ఏది కూడా ఈ డైమండ్ సెలెక్టర్తో చెక్ చేస్తే కూడా రావడం లేదు.
ఓ ఆయన కిందికి అంటున్నాడు.
ఇది ఏది కూడా ఈ డైమండ్ సెలెక్టర్ కూడా చెక్ చేస్తే కూడా ఏది కూడా క్లారిటీగా అనేది లేదు. ఈ మిషన్తో మేము కూడా చెక్ చేస్తున్నాను, కానీ ఎవరికి కూడా 4 పాయింట్లు 5 పాయింట్లు మాత్రమే ఉన్నాయి. ఎవరికి 10 పాయింట్ 12 పాయింట్స్ అయితే లేవు. వాస్తవంగా ఇక్కడ వజ్రాలు అయితే లేవు అని నేను కన్ఫామ్గా చెప్పగలుగుతున్నాను. ఇక్కడ లేవు, ఎవరు కూడా రావద్దండి. చిన్నపిల్లలు పిలుచుకురాకండి, ప్రమాదాలలో బారిన పడాకండి. పిల్లలు స్కూల్లో కూడా ఎగరగొడుతున్నారు. చాలామంది పేరెంట్స్ చూసాం మేము, ఆ పిల్లలకు కూడా సపోర్ట్ చేస్తున్నారు. అది విషయం. ఈ రాయి ఇస్తాను, పెట్టండి, దగ్గర పెట్టండి. ఈ రాయిని కూడా చెక్ చేస్తే ఇట్లా 1 పాయింట్ 2 పాయింట్స్ మాత్రమే వస్తున్నాయి, అంతకు మించి ఎక్కువ కూడా రాదు. కాబట్టి ఇది రాయి కూడా కాదని కూడా మనం కన్ఫర్మ్ చేయొచ్చు.
ఇట్లా రాయి కూడా పెట్టి చెక్ చేస్తే కూడా పాయింట్లు రాదు. కాబట్టి ఇది రాయి కూడా కాదని మేము చెప్పగలుగుతున్నాము. మీకు ఎగ్జాంపుల్ ఆ రాయి చూపిమ్మా, నా చేతికి ఇవ్వండి ఇట్లా ఒకసారి. ఇట్లా అన్ని చేతికి ఇట్లా తీసుకోండి.
అన్ని రాళ్ళు అన్ని రాళ్ళు.
ఈ రాళ్ళల్లో కూడా ఏ ఒక్క రాయి కూడా డైమండ్ కాదు. చూడటానికి అన్ని బాగా తెలుపు కలర్ రాళ్ళు దీంట్లో ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ ఏది కూడా ఒక వజ్రం కూడా దీంట్లో డైమండ్ అనేది లేదు. కాబట్టి ఇలాంటివన్నీ అందరూ నమ్మి మోసపోయి జాగ్రత్తగా వచ్చి ఇక్కడికి ఎవరు రావద్దని నేను కోరుకుంటున్నాను. ఇది విషయం. ఈ ప్రజా టీవీ వలన నేను ప్రేక్షకులందరికీ తర్వాత ప్రజలందరికీ కూడా తెలుసుకోవాలని ప్రజా టీవీ వాళ్ళు కూడా దీన్ని మొత్తం న్యూస్గా చేసి ప్రజలందరి తరపున నా విజ్ఞప్తి. తర్వాత చాలా ప్రమాదాలు జరగకుండా కూడా పోలీసు వారు కూడా బాగానే తిరుగుతున్నారు, చేస్తున్నారు. అయినా కూడా జనాలు అయితే ఎవరు వినడం లేదు. కొంతమంది వెళ్ళిపోతున్నారు, కొంతమంది వస్తున్నారు. కాబట్టి ఇది ప్రజా టీవీ న్యూస్ వలన కూడా జనాలందరికీ పబ్లిక్గా చేయాలని ప్రజా టీవీని నేను కోరుకుంటున్నానండి. Thank you.